నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. తదుపరి సీజేఐగా బీఆర్ గవాయ్ కేంద్రానికి సుప్రీం చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా సిఫారసు. సుప్రీంకోర్టు తదుపరి చీఫ్ జస్టిస్గా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బీఆర్ గవాయ్ నియమితులు కానున్నారు. యాభై రెండవ సీజేఐగా మే పద్నాలుగున బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవీకాలం మే పదమూడున ముగియనున్నది. ఈ నేపథ్యంలో తన తర్వాత సీనియర్ అయిన జస్టిస్ బీఆర్ గవాయ్ సీజేఐగా నియమించాలని కేంద్రానికి సీజేఐ సంజీవ్ ఖన్నా సిఫారసు చేశారు. జస్టిస్ బీఆర్ గవాయ్ సీజేఐగా ఆరు నెలల పాటు సేవలు అందించనున్నారు. Justice B R Gavai article three seventy రద్దు, ఎలక్టోరల్ బాండ్లపై నిషేధం, నోట్ల రద్దు, ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన కీలక తీర్పుల్లో భాగస్వాములుగా ఉన్నారు. లక్షకు చేరువలో గోల్డ్. తులం బంగారం రేటు బుధవారం లక్షకు చేరువైంది. ఢిల్లీలో పదహారు వందల యాభై పెరిగి ఆల్ టైమ్ హై తొంభై ఎనిమిది వేల వందకు చేరింది. యుఎస్ చైనా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రం కావడంతో గోల్డ్ వంటి సురక్షితమైన పెట్టుబడులకు డిమాండ్ పెరుగుతున్నది. డోలో టాబ్లెట్ల చాక్లెట్ల? ఐదేళ్లలో మూడు వందల యాభై కోట్ల టాబ్లెట్లు అమ్మకాలు. కరోనా తర్వాత విపరీతంగా పెరిగిన డోలో సిక్స్ ఫిఫ్టీ వాడకం. నెత్తినొచ్చినా జ్వరమొచ్చినా ఇష్టమున్నట్లు మింగేస్తున్న జనం. అతిగా వాడితే లివర్, కిడ్నీలు దెబ్బతింటాయంటున్న డాక్టర్లు. క్యాడ్బరీ జేమ్స్ లెక్క డోలోను వాడేస్తున్న భారతీయులు అంటూ సోషల్ మీడియాలో ఓ డాక్టర్ పోస్టు క్షణాల్లో వైరల్. జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, ఒంట్లో కాస్త నలతగా అనిపించినా సరే డోలో సిక్స్ ఫిఫ్టీ టాబ్లెట్లు మింగడం భారతీయులకు అలవాటుగా మారిందని డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత డోలో వాడకం విపరీతంగా పెరిగిపోయిందని చెప్తున్నారు. ఈ టాబ్లెట్ల అమ్మకాలు గతంలో కంటే రెట్టింపైనట్లు కంపెనీ గణాంకాలు వెల్లడిస్తున్నాయని అన్నారు. అయితే సాధారణంగా పరిస్థితుల్లో డోలో ప్రమాదకరం కాకపోయినప్పటికీ అతిగా వాడకం అనేక అనర్థాలకు దారితీసే అవకాశం ఉందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. శరీరంలో ఏ అస్వస్థానికైనా జ్వరం ఒక లక్షణం. పదే పదే డోలో టాబ్లెట్లు మింగడం వల్ల జ్వరం తగ్గుతుంది, కానీ శరీరంలోని అసలు వ్యాధి మరుగున పడుతుందని తెలిపారు. డోలో అతి వాడకం వల్ల దీర్ఘకాలిక రోగాలు లక్షణాలు మరుగున పడిపోయి వ్యాధి నిర్ధారణ ఆలస్యమవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జపాన్లో సీఎం టీం స్వాగతం పలికిన భారత రాయబారి షిబు జార్జు. నేడు వివిధ సంస్థలతో సీఎం రేవంత్ చర్చలు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ రైజింగ్ బృందం జపాన్ పర్యటనలో భాగంగా టోక్యోకు చేరుకుంది. ఈ టీంకు భారత రాయబారి షిబు జార్జు స్వాగతం పలికారు. వందేళ్ల చరిత్ర కలిగిన ఇండియా హౌజ్లో బుధవారం రాత్రి డిన్నర్ ఇచ్చారు. D M K M P Kanimozhi, Congress M P K రఘువీర్ రెడ్డి, కేంద్ర మాజీ మంత్రి నెపోలియన్ అధికారులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి డిన్నర్లో పాల్గొన్నారు. గురువారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు Sony Group, Japan International Cooperation Agency JETRO, Japan Bio Industry Association వివిధ సంస్థలతో సీఎం సమావేశం కానున్నారు. తోషిబా ఫ్యాక్టరీని సందర్శించనున్నారు. ఈ టూర్లో భాగంగా ఒసాకా వరల్డ్ ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్కు సీఎం ప్రారంభించనున్నారు.
విధ్వంసానికి పాల్పడితే చూస్తూ ఊరుకోం. ఆ నాలుగు వందల ఎకరాల్లో మీరేం చేస్తారో మాకు అవసరం లేదు. వంద ఎకరాల్లో చెట్లను నరికివేయడంపై మా ఆందోళన. కంచగచ్చి భూమి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. కంచగచ్చిబౌలి భూమి ఎవరిదో తేలేదాకా అమ్మొద్దు, తనఖా పెట్టొద్దు, లీజుకు కూడా ఇవ్వద్దు. సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ సిఫారసు. సుప్రీంకోర్టుకు మధ్యంతర నివేదిక అందజేత. ఆ ఏరియాలోను సెన్సిటివ్ జోన్గా ప్రకటించాలి. వరల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూషన్తో అంచనా వేయించేదాకా ఏ పనులు చేపట్టొద్దు. పదిహేను వందల ఇరవై నాలుగు రకాల చెట్లను నరికివేశారు. అందులో వాల్టా నుంచి మినహాయింపు లేని నూట ఇరవై ఐదు రకాల చెట్లున్నాయి. పలు విభాగాలు నిపుణులతో మా కమిటీని పునరుద్ధరించాలి. ఆ భూమి హెచ్సిఈ యాజమాన్యంలోనే ఉన్నట్లు కనిపిస్తుందని వెల్లడి. పర్యావరణ అనుమతులు పాటించనట్లు తేలితే సీఎస్ అధికారులంతా జైలుకు వెళ్తారని హెచ్చరిక. తొలగించిన చెట్ల పునరుద్ధరించి వన్యప్రాణుల సంరక్షణకు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. అప్పటిదాకా స్టేటస్ కో కొనసాగుతుందని వెల్లడి. సిఈసి రిపోర్టుపై కౌంటర్ దాఖలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు వారాల గడువు. తదుపరి విచారణ మే పదిహేనుకు వాయిదా. అభివృద్ధి పేరుతో పర్యావరణం విధ్వంసం చేస్తే చూస్తూ ఊరుకోబోమని కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో పర్యావరణ అనుమతులు పాటించినట్లు తేలితే సీఎస్ అధికారులంతా జైలుకు వెళ్తారని సుప్రీంకోర్టు హెచ్చరించింది. ఆ సంస్థలు IT park తెస్తారో ఏఐ పార్కు తెస్తారో మాకు అవసరం లేదు. ఆ భూములు మా మార్టుగేజ్ చేస్తారో అమ్ముకుంటారో మీ ఇష్టం, కానీ డజన్ బుల్డోజర్లతో వంద ఎకరాల్లో చెట్లను నరికివేయడంపైనే మా ఆందోళన అని కోర్టు వ్యాఖ్యానించింది. తొలగించిన చెట్లను పునరుద్ధరించి వన్యప్రాణుల సంరక్షణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో సుమోటోగా కేసును తో పాటు బీఆర్ పార్ది చేంజ్ సొసైటీ ఇతరులు ఇంప్లూడ్ పిటిషన్పై బుధవారం justice B R Gavai, justice Augustine George మాసిహ్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం సుదీర్ఘంగా విచారణ జరిపించింది. తప్పు చేసి వితండవాదమా? ఇకనైనా అబద్ధాలు మాని కోర్టు చెప్పినట్లు చెట్లు నాటండి కిషన్ రెడ్డి. అర్ధరాత్రి ఫ్లడ్ లైట్లు వెలుగులో చెట్లు నరికి వేశారని రాష్ట్ర సర్కారుపై ఫైర్. కిషన్ రెడ్డి, ఆ ఏనుగులు ఎటుపోయినాయి? ఏఐ ఫోటోలు మీడియాతో ఫేక్ ఫోటోలు పెడతావా? అదే నిజమైతే పోస్టు ఎందుకు డిలీట్ చేసినావు? కేంద్ర మంత్రిపై మంత్రి శ్రీధర్ బాబు ఆగ్రహం. భూభారతిపై నేటి నుంచి రెవెన్యూ సదస్సులు. భూభారతి పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేసిన నాలుగు మండలాల్లో నేటి నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నారు. ఆయా గ్రామాల్లో రైతులు ఎలాంటి భూ సమస్య ఉన్నా ప్రత్యేక ఫార్మాట్లో దరఖాస్తులు తీసుకుంటారు. ఢిల్లీ సూపర్ విజయం. సొంత గడ్డపై ఢిల్లీ బోని కొట్టింది. రాజస్థాన్ రాయల్స్తో బుధవారం జరిగిన లీగ్ మ్యాచ్లో సూపర్ ఓవర్లో విజయం సాధించింది. ఢిల్లీ ఇరవై ఓవర్లో నూట ఎనభై ఎనిమిది స్కోర్ చేయగా రాజస్థాన్ ఇరవై ఓవర్లో అన్ని రన్స్ చేసింది. సూపర్ ఓవర్లో రాజస్థాన్ పదకొండు బై టూ స్కోర్ చేయగా డీసీ పదమూడు జీరోతో ఈజీగా నెగ్గింది.
వక్ఫ్ బోర్డులో ముస్లింలే ఉండాలి, ఎక్స్ అఫీషియల్ సభ్యులు మాత్రమే, ఏ మతం వాళ్ళైనా ఉండొచ్చు. వక్ఫ్ సవరణ చట్టంపై విచారణలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. హిందూ ట్రస్టీల్లో ముస్లింలను అనుమతిస్తారా అని కేంద్రానికి ప్రశ్న. మధ్యంతర ఉత్తర్వులు జారీ దిశగా సంకేతాలు. తదుపరి విచారణ నేటికి వాయిదా. గాంధీ కుటుంబంపై అక్రమ కేసులు, ఇది ముమ్మాటికి కక్ష సాధింపే. P C C chief Mahesh Goud E D తీరును వ్యతిరేకిస్తూ హైదరాబాద్లో కాంగ్రెస్ నిరసన ర్యాలీ. అక్రమ కేసులతో గాంధీ కుటుంబాన్ని లొంగదీసుకోవాలని ప్రధాని మోదీ ప్రయత్నిస్తున్నారని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. అందులో భాగంగా నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను చేర్చడంపై మండిపడ్డారు. ఈడీ తీరును వ్యతిరేకిస్తూ బుధవారం హైదరాబాద్లో ఆదర్శ్ నగర్లో ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బీఎస్ఎన్ఎల్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులకు పదిహేను రోజులు ట్రైనింగ్. ఈ scheme game changer deputy C M Bhatti. ప్రభుత్వం నుంచి ఆరు వేల కోట్ల ఖర్చు, లబ్ధిదారులకు పదహారు వందల కోట్ల బ్యాంకు లోన్లు. లబ్ధిదారులకు ప్రభుత్వ వాటా విడుదల చేయగానే బ్యాంకర్లు లింకేజ్ మొత్తాన్ని రిలీజ్ చేయాలి. సర్కార్ ఇచ్చే సబ్సిడీని లోన్లు ఈఎంఐల కింద పట్టుకోవద్దు, బ్యాంకర్ల సమావేశంలో సూచన. ఉచ్చుకు చిక్కి గర్భంతో ఉన్న చిరుత మృతి, కడుపులోనే చనిపోయిన రెండు పిల్లలు. ఏపీలోని అన్నమయ్య జిల్లాలో ఘోరం చిరుత మృతికి ఫారెస్ట్ ఆఫీసర్ల నిర్లక్ష్యమే కారణం. పది గంటల పాటు చోద్యం చూశారని స్థానికుల మండిపాటు. చెల్లెకు ఇల్లు రాసిచ్చాడని తండ్రికి తలకొరివి పెట్టని కొడుకు. ఇంటికి తిరిగి ఇస్తామని బతిలాడిన అంత్యక్రియలకు రాలేదు. తండ్రి చితికి నిప్పు పెట్టిన చిన్న బిడ్డ. మహబూబ్ నగర్లో ఘటన. కొడుకు పది ఎకరాలతో పాటు అరవై లక్షల క్యాష్ ఇచ్చిన తండ్రి, అయినా ఇల్లు ఇవ్వలేదంటూ తండ్రిపై కోపం పెంచుకున్న కొడుకు. చైనాపై టారిఫ్ రెండు వందల నలభై ఐదు శాతం, వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్లో వెల్లడి. ఖనిజాలు, లోహాలు ఎగుమతి నిలిపివేయడంపై రగిలిపోతున్న అమెరికా. ఇది అమెరికా ప్రారంభించిన టారిఫ్ యుద్ధమేనన్న చైనా. తమ దేశంపై ఎంత సుంకం వేశారో యుఎస్నే అడగాలని కౌంటర్. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. గరిష్టానికి బంగారం తొంభై ఎనిమిది వేలు మించిన ధర. అంతర్జాతీయంగా, దేశీయంగా బంగారం సరికొత్త గరిష్టానికి చేరుకుంది. అంతర్జాతీయ ఆర్థిక ఉద్రిక్తతలు, చైనా అమెరికా మధ్య అంతకంత పెరిగిపోతున్న టారిఫ్ యుద్ధం నేపథ్యంలో సురక్షితమని భావించి బంగారం, వెండిపై పెట్టుబడులు తరలి వస్తున్నాయి. ఫలితంగా అంతర్జాతీయంగా ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాములు మేలి బంగారం ధర మంగళవారంతో పోలిస్తే బుధవారం నూట ఏడు డాలర్లకు మించి పెరిగి మూడు వేల మూడు వందల ముప్పై డాలర్లకు చేరింది. పుత్తడి ధర మూడు వేల మూడు వందల డాలర్లను తాకడం చరిత్రలో ఇప్పుడే. ఫలితంగా విదేశీ విపణిలో పసిడి ధర భగ్గుమంది. హైదరాబాద్ బులియన్ విపణిలో బుధవారం రాత్రి పదకొండు ముప్పై గంటల సమయానికి పది గ్రాముల మేలిమి బంగారం, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తొంభై ఎనిమిది వేల నాలుగు వందలకు చేరింది.
తదుపరి సీజేఐగా జస్టిస్ బీఆర్ గవాయ్ సిఫారసు చేసిన ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా మే పద్నాలుగున బాధ్యతల స్వీకరణ. జపాన్లో భారత రాయబారితో సీఎం భేటీ. ఆ వంద ఎకరాల్లో పూర్వస్థితిని పునరుద్ధరించండి. మేము ఆ భూమి తాకట్టు, యాజమాన్య హక్కుల విషయాల జోలికెళ్లడం లేదు. పర్యావరణ పరిరక్షణకు అవుట్ ఆఫ్ the way వెళ్తామన్న కోర్టు. వన్యప్రాణుల సంరక్షణ తక్షణ చర్యలు తీసుకోవాలని స్పష్టీకరణ. నిబంధనలు ఉల్లంఘిస్తే అధికారులు జైలుకు వెళ్తారని ముందే హెచ్చరించిన కోర్టు. తదుపరి విచారణ మే పదిహేనుకు వాయిదా వేసిన సర్వోన్నత న్యాయస్థానం. కంచగచ్చిబౌలి భూముల్లో పర్యావరణానికి జరిగిన నష్టాన్ని సరిదిద్దడం గురించి తప్పితే ఇతర విషయాల గురించి మేము ఆలోచించడం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ పన్నెండున సుప్రీంకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు ఎవరు ఉల్లంఘించినా చూస్తూ ఊరుకోం. చండీగఢ్లో సుఖ్నా సరస్సు ప్రభావితం చేస్తుందని భావించి టాటాలు నిర్మించిన తలపెట్టిన భారీ గృహ నిర్మాణ ప్రాజెక్టును గతంలో ఆపేశాం. అందువల్ల కంచగచ్చి భూమిలో IT park ఏర్పాటు చేస్తున్నారన్నా ఇంకోటి చేస్తున్నారన్నా అన్నది చూడడం లేదు. డజన్ల కొద్ది బుల్డోజర్లు పెట్టి వంద ఎకరాలు అడవిని తుడిచిపెట్టడం గురించే చూస్తున్నాం. ఒక్కవేళ మీరు అక్కడ ఏదైనా నిర్మించాలనుకుంటే నిబంధనలు పాటించి సంబంధిత అధికృత వ్యవస్థల నుంచి అనుమతులు తీసుకొని ఉండాల్సింది. అలాంటిది ఏం చేయలేదు. జేఈఈ మెయిన్స్ ర్యాంకుల విడుదల నేడు. పర్యావరణ ప్రభావంపై సరైన మదింపు జరగాల్సిందే. సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపొందించకుండానే ప్రాజెక్టు మధ్యంతర నివేదికలో కేంద్ర సాధికారిక కమిటీ. కోర్టు ఆదేశాలను పాటిస్తాం, ప్రభుత్వ ఉద్దేశాన్ని తెలియజేస్తాం, మంత్రి శ్రీధర్ బాబు. అనుమతులన్నీ తీసుకున్నాకే పనులు చేపట్టాం. ప్రస్తుతం యాభై వేల కోట్లతో లక్ష ఉద్యోగాల కల్పన కృషి. సుప్రీంకోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లో సీఎస్ వెల్లడి. కోర్టులు వక్ఫ్గా ప్రకటించిన ఆస్తుల్ని రద్దు చేయొద్దు. ముస్లిమేతరులు బోర్డులో ఎక్స్ అఫీషియో సభ్యులు మాత్రమే ఉండాలి. కొత్త వక్ఫ్ చట్టంలో కొన్ని నిబంధనలపై స్టేక్కు సుప్రీంకోర్టు ప్రతిపాదన. హిందూ ఆలయాల్లో ట్రస్టులోకి ఇకపై ముస్లింలను అనుమతిస్తారా? శతాబ్దాల కిందటి మసీదులకు సేల్ డీడ్లు ఎలా ఉంటాయి? కేంద్రాన్ని ప్రశ్నించిన ధర్మాసనం. వక్ఫ్ నిర్ధారణలో కలెక్టర్లకు కల్పించిన అధికారులపై అభ్యంతరం. గతాన్ని తిరిగి రాయడం సాధ్యం కాదని వ్యాఖ్య. నేడు కొనసాగుతున్న విచారణ. వక్ఫ్ న్యాయస్థానంలో ప్రకటించిన ఆస్తులు ప్రస్తుతానికి వక్ఫ్ జాబితా నుంచి తొలగించకూడదని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ప్రతిపాదించింది. వక్ఫ్ బోర్డులు, కేంద్ర వక్ఫ్ మండలిలో ఎక్స్ అఫీషియల్ సభ్యులు మినహా మిగతా సభ్యులంతా ఖచ్చితంగా ముస్లింలే అయి ఉండాలని సూచించింది. మతంతో సంబంధం లేకుండా ఎక్స్ అఫీషియల్ సభ్యులు నియమించవచ్చునని తెలిపింది. ఈ మేరకు వక్ఫ్ సవరణ చట్టంలో కొన్ని కీలక నిబంధనలపై స్టే విధించేందుకు ప్రతిపాదనలు చేసింది. ఇకపై హిందూ మత ట్రస్టులోకి ముస్లింలను అనుమతిస్తారని కూడా కేంద్రాన్ని సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. వక్ఫ్ సవరణ రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ దాఖలైన డెబ్బై రెండు పిటిషన్లపై భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు.
ఇరవై ఏడు వేల కోట్ల పెట్టుబడులు, ఐదు వేల ఆరు వందల మెగావాట్లు హరిత ఇంధన ప్లాంట్లు, రెండు సంస్థలతో రెడ్కో ఒప్పందం. రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్లు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. భట్టి సమక్షంలో ఒప్పంద పత్రాలు చూపుతున్న అనిల దీపక్ అగర్వాల్. చిత్రంలో మజుందార్ సందీప్ కుమార్ సుల్తానియా. చలువ పడండి. వేసవి అనగానే కాటన్ దుస్తులు ధరిస్తుంటాం, గొడుగును వెంట తీసుకెళ్తుంటాం, చర్మానికి సన్ స్క్రీములు పూసుకుంటాం, పానీయాలు ఎక్కువగా తీసుకుంటాం. ఉష్ణోగ్రతలు తట్టుకోవాలంటే ఒంటికి చలువ చేస్తే ఆహారం అవసరమే. ఎండలో ఆరోగ్యంగా ఉండేందుకు ఏం తినాలి, వేటికి దూరంగా ఉండాలి తెలుసుకుందాం. ప్రత్యేక కథనం పదమూడో పేజీలో. అన్నదాతల కన్నీటి రాశులు, తేమ తాలు పేరిట కొనుగోలు కేంద్రాల్లో జాప్యం. అకాల వర్షాలకు తడిసిపోతున్న ధాన్యం కాపాడుకుందామన్న పట్టాలు కరువు, కొర్రీలు భరించలేక మిల్లర్లకు విక్రయం. మహబూబాబాద్ మండలం పర్వతగిరి శివార్లో సోమ్లాతండ ఐకేపీ కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యాన్ని ఆరబోస్తున్న రైతు కుటుంబం. అకాల వర్షంతో ఉమ్మడి వరంగల్ విలవిల, విద్యుత్ తీగలు తెగిపడి మహిళ మృతి. చైనాపై రెండు వందల నలభై ఐదు శాతానికి సుంకాలు, బోయింగ్ విమానాలు ఆర్డర్ల తిరస్కరణ, అరుదైన ఖనిజాల ఎగుమతి నిలిపివేతకు అమెరికా ప్రతీకారం. ఇంటర్ ఆర్ట్స్ భాషా సబ్జెక్టులో అంతర్గత మార్కులు, సైన్స్ గ్రూపులో ప్రథమ సంవత్సరంలో ప్రయోగ పరీక్షలు, సర్కారుకు ఇంటర్ బోర్డు ప్రతిపాదన, ప్రభుత్వ నిర్ణయంపై ఉత్కంఠ.